father's day ఎందుకు జరుపుకుంటారు? అసలు దీని ప్రాముఖ్యత ఏంటి? అమ్మ ఆత్మీయతకు వచ్చిన గుర్తింపు నాన్న త్యాగానికి దక్కలేదు. అయినా నాన్న ఇవేమీ పట్టించుకోడు. అందుకే నాన్నంటే అందరికీ ఎంతో స్పెషల్. తండ్రులు చేసిన సేవలు, త్యాగాలకు గుర్తుగా ఏటా ఒక రోజున ఫాదర్స్ డే నిర్వహిస్తారు. భారత్లో ప్రతి సంవత్సరం జూన్ మూడో ఆదివారాన్ని ఫాదర్స్ డేగా సెలబ్రేట్ చేస్తారు. గాయమైతే కట్టు కట్టేది అమ్మ, అసలు గాయమే కాకుండా చూసుకునేవాడు నాన్న. బాధ్యతలు నెరవేరుస్తూ బిడ్డల సంక్షేమం, అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసే ఏకైక శ్రమజీవి నాన్న. అమ్మ ఆత్మీయతకు వచ్చిన గుర్తింపు నాన్న త్యాగానికి దక్కలేదు. అయినా నాన్న ఇవేమీ పట్టించుకోడు. అందుకే నాన్నంటే అందరికీ ఎంతో స్పెషల్. తండ్రులు చేసిన సేవలు, త్యాగాలకు గుర్తుగా ఏటా ఒక రోజున ఫాదర్స్ డే నిర్వహిస్తారు. భారత్లో ప్రతి సంవత్సరం జూన్ మూడో ఆదివారాన్ని ఫాదర్స్ డేగా సెలబ్రేట్ చేస్తారు. మరి ఈ ఫాదర్స్ డే ఎలా వచ్చింది? దీని చరిత్ర ఏంటో తెలుసుకుందాం. ఓ యువతి డిమాండ్తో ఇరవైవ దశాబ్దంలో అమెరికాలో పుట్టింది ఫాదర్స్ డే. వాషింగ్టన్ స్పోకేన్లోని సోనోరా స్మార్ట్ డాడ్ అనే యువతికి ఈ ఘనత దక్కుతుంది. మదర్స్ డే జరుపుకుంటుండగా ఫాదర్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకోవద్దని సైనోరా డిమాండ్ చేశారు. కుటుంబం కోసం త్యాగాలు చేసి తల్లిలేని లోటు తీరుస్తూ ఆరుగురు పిల్లల్ని సాకిన తండ్రి విలియం జాక్సన్ స్మార్ట్కి సముచిత గౌరవం కల్పించాలని భావించారు. దీంతో ఒక రోజును కేటాయించి సెలబ్రేట్ చేయడం మొదలుపెట్టారు. కాలక్రమేణా ఫాదర్స్ డేని నిర్వహించడం ప్రారంభించారు. ఈ సంప్రదాయం పంతొమ్మిది వందల పది జూన్ పంతొమ్మిదిన మొదలైంది. అమెరికాలో నేషనల్ హాలిడే స్పోకేన్లో మొదలైన ఫాదర్స్ డే వేడుకలు ఏటా నిర్వహించుకోవడం అమెరికాలో పరిపాటిగా మారింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు ఈ వేడుకను ప్రభుత్వం అధికారికంగా గుర్తించలేదు. అప్పటి అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ దీనిని అధికారికం చేశారు. జూన్ నెలలో వచ్చే మూడో ఆదివారాన్ని ఫాదర్స్ డేగా జరుపుకోవాలంటూ ఆదేశాలిచ్చారు. ఈ రోజున జాతీయ సెలవును కూడా ప్రకటించారు. అప్పటినుంచి అమెరికాలో ఏటా ఫాదర్స్ డేని అధికారికంగా నిర్వహిస్తున్నారు. భారత్లోనూ ఇదే రోజున జరుపుతారు. ఈసారి జూన్ పద్దెనిమిది న ఫాదర్స్ డే రానుంది. ఫాదర్స్ డే ఎందుకంత ముఖ్యం? నాన్నని సంతోషపరచడానికి, తండ్రిపై ఉన్న ప్రేమను చూపించుకోవడానికి ఫాదర్స్ డే సరైన వేడుక. ఈ రోజున నాన్నతో కలిసి ఆనందంగా గడుపుతూ చిన్ననాటి జ్ఞాపకాలను నెమరువేసుకుంటే బంధాలు మరింత బలపడతాయి. అంతేగాక కుటుంబాలే కలిసిపోయే అవకాశం ఉంటుంది. పైగా పిల్లల జీవితాల్లో తండ్రుల పాత్ర ఎలాంటిదనే విషయాన్ని ఈ వేడుక ప్రతిబింబిస్తుంది. ఫాదర్స్ డే వేడుకలకే పరిమితం కాదు.
నాన్న ప్రాముఖ్యత ఏంటో తెలియజేసే పండుగ. నాన్న అనుభవ పాఠాలను నేర్చుకునేందుకు చక్కని వేదిక. అందుకే ఫాదర్స్ డే రోజున నాన్న చేసిన త్యాగాలను స్మరించుకుందాం. తండ్రిని ఆదర్శంగా తీసుకుని జీవితంలో గొప్పగా ముందుకు సాగుదాం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.